అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వినత కద్రువ ఉచ్చైశ్రవం యొక్క తోకని గురించని పందెం వేసుకున్నారు. కద్రువ అన్నది, ఉచ్చైశ్రవం అంతా తెల్లగానే ఉన్నది కానీ చెల్లి దాని తోక మాత్రం నల్లగా ఉంది అన్నది. వినత అన్నది, ఉచ్చైశ్రవం యొక్క తోక కూడా తెల్లగానే ఉన్నది అక్క అన్నది. ఈ పందెం కార్యక్రమం అయ్యింది. నిన్న రోజున చెప్పుకున్నాం పందెం ఏమిటన్నది. ఈ పందెం కార్యక్రమం అయ్యేసరికి సాయంత్రం అయిపోయి చీకటి కూడా పడిపోయింది. అందువల్ల రేపు పొద్దున్నే వచ్చి చూద్దాం అని ఒక అంగీకారానికి వినత కద్రువ వచ్చి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కద్రువ తన పిల్లలైనటువంటి నాగులను పిలిచింది. పిలిచి, మీరు ఆ ఉచ్చైశ్రవం యొక్క తెల్లటి తోకకి చుట్టుకుని మీ విషపు ఫూత్కారాలతోటి దాని తోకకి ఉన్నటువంటి వెంట్రుకలను నల్లగా అయిపోయేలా చెయ్యండి అన్నది. కన్న తల్లే ఆ మాట చెప్పినా సరే నాగులన్నీ కూడా ఒకే కంఠంతో ఒక్కసారిగా, అమ్మా అది అధర్మం, అది అన్యాయం, అటువంటి పాపపు పనులు మేము చెయ్యం అన్నాయిట. అనేసరికి కద్రువకి ఎక్కడ లేని కోపం వచ్చింది. వచ్చి తను తన కన్న పిల్లలు అని కూడా చూడకుండా ఘోరమైనటువంటి శాపం ఇచ్చింది.
శాపం ఏమిటి? మీరు రాబోయే రోజుల్లో గరుత్మంతుడికి ఆహారమగుదురుగాక. అంతేకాదు, మీ భార్యలకు ప్రసవం అయిన వెంటనే విపరీతంగా ఆకలి వేస్తుంది. ఆ ఆకలికి తట్టుకోలేక పుట్టిన వెంటనే తమకు పుట్టినటువంటి ఆ పిల్ల పాముల్ని అవి తినేస్తాయి అని శపించింది. అయితే కద్రువ పిల్లల్లో ఇద్దరు ముగ్గురు మాత్రం తల్లి శాపానికి భయపడి తల్లి చెప్పినట్లే ఉచ్చైశ్రవం యొక్క తోకను నల్లగా చేశారు. తల్లి ఆజ్ఞను పాటించినటువంటి ఆ నాగుపాములు సూర్యుడి యొక్క వేడిని తట్టుకోగలిగాయి. ఈ కథ భాగవతంలో, భారతంలో చెప్పినటువంటి కథ కన్నా కాస్త భిన్నంగా అనిపిస్తుంది మనకి వింటూ ఉంటే. ఎలాగంటే, మరునాడు కద్రువ వినతతో అన్నది, వినత, నన్ను నీ వీపు మీద ఎక్కించుకుని ఆకాశంలో విహరిస్తే నేనొక్కసారి సూర్యమండలాన్ని చూస్తాను అన్నదిట. వినత కద్రువను, ఎందుకంటే వినత పక్షిజాతికి చెందినటువంటిది, పక్షులకు తల్లి. వినత కద్రువను తన వీపు మీద ఎక్కించుకుని ఆహారంలో విహరించింది. కద్రువ సూర్యుడి యొక్క ఖఖోల్కమును భరించలేకపోయింది. ఖఖోల్కము అంటే ఆకాశంలో ఉండేటటువంటి సూర్యుడి యొక్క తేజోరాశి. ఆ తేజోరాశిని ఖఖోల్కము అంటారు. అప్పుడు కద్రువ వినతతో అన్నది, చెల్లి, సూర్యుడి నుంచి దూరంగా వెళ్ళమ్మా, నన్ను కాపాడు, ఈ ఖఖోల్కము నా మీద పడుతూ ఉంటే భరించలేకపోతున్నాను అన్నది. అలా అంటూనే ఆ వినత వీపు మీద మూర్ఛిల్లబడిపోయింది కద్రువ. నిజానికి కద్రువ వినతితో సఖ్యుల్కా నిపతేత్ అనాలి, కానీ భయం వల్ల తత్తరపాటులో సఖ్యుల్కా అనడానికి బదులుగా ఖఖోల్కా అని అస్పష్టంగా అనేసింది. వెంటనే వినత సూర్యుణ్ణి ఖఖోల్కా నామంతో స్తోత్రం చేసింది. ఆ స్తోత్రానికి సంతోషించినటువంటి సూర్యుడు ప్రసన్నత చెంది తన వేడిని తగ్గించాడు. అప్పుడు ఈ వినతకి కద్రువకి ఉచ్చైశ్రవం కనబడింది. అయితే ఒక పక్క కద్రువ యొక్క కుమారులైనటువంటి నాగులు చుట్టుకుని ఉండడం వల్ల, సూర్యతాపం వల్ల తన చూపు సన్నగిల్లడం వల్ల వినతకు ఉచ్చైశ్రవం యొక్క తోక నల్లగా కనపడింది. వినత తన యొక్క పరాజయాన్ని అంగీకరించింది. ఆనాటి నుంచి కూడా కద్రువ ఇంటికి వెళ్ళి దాస్యం చేయడం ప్రారంభించింది. పందెంలో ఓడిపోయినటువంటి వినత పందెంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ప్రకారం.
కద్రువ కశ్యప ప్రజాపతిని నాకు 1000 మంది కాంతివంతులైనటువంటి వారు, పొడవైనటువంటి దేహములు లేదా పొడవైన శరీరములు కలవారు కుమారులుగా కావాలి అని వరం అడిగింది కదా. అందుకని ఆవిడికి నాగములు జన్మించాయి. వినతకు నిజానికి ముగ్గురు కుమారులు పుడతారు, అందులో మహా తేజస్సు, కానీ ఇక్కడ ఇద్దరు కుమారులు పుడతారని చెప్తున్నారనమాట. మహా తేజస్సు గలవారు, బలమైన వారు పుడతారు అని కశ్యప ప్రజాపతి వరం ఇచ్చారట. కద్రువకి పిల్లలు పుట్టారు కానీ తనకు ఇంకా పుట్టనందుకు తన దగ్గర ఉన్నటువంటి రెండు అండములలో ఒక అండాన్ని చిదిమింది వినత. చిదిమితే శరీరం యొక్క ఆకృతి ఇంకా అప్పటికి పూర్తి కానటువంటి ఒక శిశువు జన్మించాడు. జన్మించినటువంటి ఆ శిశువుకి ఊరువులు, ఊరువులంటే తొడలు, తొడలు లేవు. ఊరువులు లేకుండా పుట్టాడు కాబట్టి అతన్ని అనూరుడు అని పిలిచారనమాట. పుడుతూనే అమ్మ ఆ తల్లి మీద కోపం వచ్చింది అతగాడికి. మొత్తం తొందరగా చిదిమేసి తనకి పూర్తి శరీరం ఆకృతి రాకుండానే చిదిమేసిందని కోపం వచ్చి, అమ్మా ఎంత పని చేశావమ్మా, నీ తొందరపాటు వలన నేను వికలాంగుడిగా జన్మించవలసి వచ్చిందే, నువ్వా ఒకరికి దాసిగా బతుకుతున్నావు, అందువల్ల ఈ అంగవైకల్యంతో నేను ఎలాగ దాసిత్వం చేయగలనమ్మా నీతో పాటుగా, అందువల్ల నేను సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోతున్నానమ్మా, కాకపోతే చిన్న మాట చెప్తున్నాను విను, ఈ మిగిలినటువంటి రెండో గుడ్డునైనా జాగ్రత్తగా కాపాడమ్మా, అందులోంచి వచ్చేటటువంటి నీ చిన్న కొడుకు నీకు దాస్య విముక్తి గావిస్తాడు, సాక్షాత్తు నారాయణమూర్తికి వాహనంగా ఉంటాడు అని చెప్పి తాను సూర్యమండలానికి వెళ్ళిపోయి సూర్యుడికి రథసారథిగా నిలబడ్డాడు ఆ అనూరుడు. తర్వాత వినత రెండవ గుడ్డును జాగ్రత్తగా కాపాడుకుంది. కొంతకాలానికి మహాతేజోవంతుడైనటువంటి కుమారుడు పుట్టాడు. పూర్వకాలంలో అమ్మ లేదా ఆ కన్న తల్లి పేరుతో వంశాలు ఉండేవన్నమాట. పుట్టిన పిల్లలను, ఉదాహరణకి కుంతికి పుట్టినటువంటి పిల్లలను కౌంతేయులు అనేవారు, మాద్రికి పుట్టినటువంటి పిల్లలను మాద్రేయులు అనేవారు. కర్ణుడిని పెంచినటువంటి తల్లి పేరు రాధ, అందుకని కర్ణుడిని రాధేయుడు అని పిలుస్తారు. బహుశా ఆ రోజుల్లో ఒక భర్తకు ఎక్కువ మంది భార్యలు ఉన్నప్పుడు ఏ భార్య పిల్లలో స్పష్టంగా తెలియడానికి అటువంటి వ్యవస్థ చేసి ఉండి ఉండవచ్చు. ఇక్కడ వినతకు పుట్టినటువంటి బిడ్డడు కాబట్టి పుట్టినటువంటి ఆ చిన్న కొడుక్కి, వినత యొక్క చిన్న కొడుక్కి అతన్ని వైనతేయుడు అని అంటారు. ఆ పిల్లవానికి గరుత్మంతుడు అని పేరు పెట్టారు. గరుత్మంతుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు కద్రువ గరుత్మంతుడితో అన్నది, నీ అమ్మ వినత నాకు దాసి, నువ్వు వినతా కుమారుడవు. అంటే ఈ ఇంటి దాసికి నువ్వు కొడుకువి, అంటే నువ్వు కూడా మాకు దాసుడవు. నువ్వేం చేయాలో తెలుసా? నా పిల్లలని నీ రెక్కల మీద ఎక్కించుకుని అలా షికార్లు తిప్పుతూ ఉండాలి. ఆ మాటలు విని చాలా బాధపడ్డాడు గరుడు. ఒకరోజు గరుత్మంతుడు తన తల్లి అయినటువంటి వినత యొక్క దుస్థితిని గమనించి, అమ్మా అసలు ఏమైందే, మనం ఎందుకు ఇలా దాసీలుగా బతుకుతున్నామమ్మా అని అడిగాడు. జరిగిన కథంతా చెప్పింది వినత. చలించిపోయాడు పాపం. అన్నాడు, అమ్మా మనకి ఈ దాస్యం నుంచి విముక్తి కావాలంటే ఏం చెయ్యాలో పెద్దమ్మ అయినటువంటి కద్రువని అడిగిరా అమ్మా అన్నాడు. వినత కద్రువని అడిగింది. అడిగితే కద్రువ నా పిల్లలని అడుగు అన్నది. అప్పుడు వినత కద్రువ యొక్క సంతానమైనటువంటి నాగులను అడిగింది. అడిగితే వాళ్ళన్నారు, మాకు గాని అమృతం తెచ్చి ఇస్తే నీకు నీ కొడుక్కి దాస్య విముక్తి కలుగుతుంది అన్నారు. కద్రువ కూడా తన పిల్లలు పెట్టినటువంటి షరతులకు ఒప్పుకుంది. ఈ విషయాన్ని వినత తన కుమారుడైనటువంటి గరుత్మంతుడికి చెప్పింది. వెంటనే గరుత్మంతుడు తన తల్లిని దాసీ విముక్తురాలిని చెయ్యాలి అని అమ్మ మీద భక్తి, అమ్మ మీద మాతృప్రేమతో తల్లి ఆశీర్వాదం తీసుకుని అమృత భాండాన్ని తీసుకురావడానికి బయలుదేరాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.